నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఈ వీడియో చూస్తున్న కొంతమందికి ఒళ్ళు మండిపోవటం, కోపం రావడం సహజంగా జరుగుతోంది. కాబట్టి అలాంటి వాళ్ళు ఈ వీడియోకి దూరంగా ఉండండి. ఎందుకంటే దేశంలోనే కాదు ప్రపంచంలో ఎటు చూసినా కూడా ఈయన పేరే మోదీ, మోదీ, మోదీ. ఈ ప్రపంచంలో ఎవరిని కదిలించినా మోదీ చేతనే ఏదో ఒక సమస్య ఉన్నట్టుంది. అబ్బో, మూడో ప్రపంచ యుద్ధం వచ్చినా ఆ నింద కూడా ఈ మోదీజీ పైనే పడుతుందేమో. కేవలం రాహుల్ మాత్రమే కాదు, ఈ జాబితాలో చాలా మంది ఉన్నారు. America, China, Pakistan, Palestine, Justin Trudeau, George Soros, Hamas, ISI, ఖలిస్తానీలు, ఉగ్రవాదులు. ఇక మన దేశంలో కేజ్రీ, మమత, అఖిలేష్, లాలు, ఫారూక్, ఇలా మొత్తం విపక్షం కకలా వికలమవుతుంది ఈయన పేరంటేనే. ఇక ఈ జాబితా చాంతాడంతుంది. ఈయనేంటి, ఒక మనిషా లేక ఒక ప్రపంచ కలకలమా? అంతేకాదు, కుండీల్లో కోట్లాది రూపాయల క్యాబేజీలు పండించే గొప్ప రైతులు కూడా బాధపడుతున్నారు. మోదీ లేనప్పుడు కుండీల్లో కూడా 2 కోట్ల క్యాబేజీలు సునాయాసంగా పండేవట. ఇప్పుడు ఆ గొప్ప పేదరైతే కాజు పిస్తా తింటూ ఢిల్లీ వీధుల్లో ధర్నా చేస్తాడు. రాహుల్ థాయిలాండ్ యాత్రలు బంద్, ఆయన భావమరిది భూముల వ్యాపారం బంద్, తల్లిగారి రహస్య వైద్య పర్యటనలు బంద్, సైనికులపై రాళ్లు విసిరే వాళ్ళ పరిస్థితి దారుణం. అప్పట్లో రాయి విసిరితే 500 వచ్చాయి, ఇప్పుడు తొడలకు తగిలే బుల్లెట్లు తినాల్సి వస్తోంది పాపం. పాకిస్తాన్ ఉగ్రవాదులైతే ఆ రోజుల్లో కాశ్మీర్లో హాయిగా షికారు చేసి వచ్చేటోళ్ళు. ఒకసారి ముంబై దాకా కూడా వచ్చిండ్రు. కానీ ఇప్పుడు ఉగ్రవాదులే అజ్ఞాత వ్యక్తుల నిశానాగా మారుతున్నారు. వాళ్ళు సొంత ఇంట్లో నుంచి బయటికి రావాలంటేనే 100 సార్లు ఆలోచిస్తున్నారు. నెహ్రూ గారు తెలివిగా సమయం చూసి తన చేతులతో తానే తన మెడలో మెడలు వేసుకుని సన్మానించుకున్నారు. ఎందుకంటే తర్వాత ఎవరైనా చేస్తారో లేదో అన్న నమ్మకం లేదేమో. కానీ మోదీ గారికి ఇప్పటికి 18 విదేశీ అత్యున్నత పౌర సన్మానాలు దక్కాయి. అసలు ఈయనలో అందరికీ ఏం కనిపిస్తోందో ఏమో. వీరికంటే మన్మోహన్ సింగ్ గారే నయం. ఎలాంటి సన్మానాల ఆశ లేదు. సొంత పార్టీ నాయకులు గౌరవించకపోయినా పట్టించుకోకపోయినా ఏమీ అనుకునేవాడు కాదు. విదేశీ అధ్యక్షుడు వచ్చినప్పుడల్లా కూడా ఆయనకి ఏదో చెప్పి వెళ్ళేవారు. అయితే అది సలహానా లేక బెదిరింపా అది వారికే తెలియాలి. ఇక సంచలన నిర్ణయాల విషయంలోకి వస్తే గతంలో పాకిస్తాన్ హాయిగా ఉగ్రవాదులను పంపి కళ్ళు ఎర్రజేసి బెదిరించేది. ఎందుకంటే మౌనీ బాబా శాంతి ప్రతిపాదన మాత్రమే చేస్తాడని తెలుసు. కాశ్మీర్ యువతకు సైన్యంపై రాళ్లు విసిరే స్వేచ్ఛ ఉండేది. భగత్ సింగ్ ఆ స్వతంత్ర వీళ్ల కోసమే తెచ్చాడేమో అన్నట్టు. కానీ మోదీజీ తీసుకున్న ఒక సాహసోపేత నిర్ణయం నోట్ల రద్దు భారతదేశంలో చేయించి దాని ప్రభావంతో పిండి కోసం క్యూ లైన్లో పాకిస్తాన్ని నిలబెట్టిండు. నోట్ల రద్దు మన భారతీయులకు అర్థం కాకపోయినా పాకిస్తానీలకు చాలా బాగా అర్థమైంది. ఉగ్రవాదులకు జీతాలు ఇవ్వాలంటేనే వారికి గుండె గుబేలంది. కానీ నాకు అర్థం కాని విషయం ఒకటి ఉంది. ఇక్కడి ముస్లింలు మోదీని ఏమాత్రం ఇష్టపడరు. కానీ పాకిస్తాన్ ముస్లింలు మాత్రం అయ్యో మాకు మోదీ లాంటి నాయకుడు దొరికితే ఎంత బాగుండేది అనుకుంటారు. పాకిస్తానీలు మోదీ హిందువుల కోసం ఎంతో చేశాడంటారు. కానీ ఇక్కడి హిందువులు మోదీ మా కోసం చేసింది ఏం లేదంటారు. ఇప్పుడు చెప్పండి, ఎవరి మాట నమ్మాలి, ఎవరి మాట నమ్మకూడదు? 70 ఏళ్ళుగా మన దేశంలో మన భగవంతుడికి గుడి లేదు, అది కూడా నిర్మాణమైంది. దాని స్థాపనా భాగ్యం మోదీ చేతిలో ఉండడం వల్ల చాలా మందికి ఈర్ష్య సహజమే. తన హయాంలోనే కొత్త పార్లమెంటు భవనం కట్టించారు. దీంతో కడుపు మంట మరింత పెరిగింది. ఎంతగా అంటే విపక్షం ఆ భవన ప్రారంభోత్సవాన్ని బహిష్కరించేంతగా. కాశ్మీర్ నుంచి article 370 ఎప్పటికీ తొలగించదని అందరి నమ్మకం. ఫారూక్ అయితే 370ని ముట్టుకుంటే భారతదేశ జెండా ఎగరేసే చెయ్యి ఉండదు అని బహిరంగంగా అన్నాడు. కానీ జెండా కూడా ఎగిరింది, దాన్ని ఎగరేసే చేతులు కూడా దొరికాయి. పాకిస్తాన్ గగ్గోలు పెట్టింది, ఐక్యరాజ్య సమితి కూడా ఏమీ చేయలేకపోయింది. 14 ఏళ్ల నాటి ట్రిపుల్ తలాక్ చట్టాన్ని రద్దు చేసి ముస్లిం మహిళలు చాలా సంతోషించి మోదీకి ఓట్లు గుప్పిస్తారనుకున్నారు. కానీ లేదు. రాహుల్ 8500 అబద్ధపు ఆశ చూపించి కాంగ్రెస్ ఈ 70 ఏళ్లుగా ఈ వర్గాన్ని ఎలా మభ్యపెడుతుందో నిరూపించారు. ఏమీ ఇవ్వకుండానే ఈ పని కాంగ్రెస్ చేయించగలదని చూపారు. దేశంలో చివరి వరుసలో ఉన్న వారికి కూడా మోదీ ప్రత్యేక శ్రద్ధ ఇస్తున్నారని నమ్మకం కలిగించడానికి గౌరవనీయులైన ద్రౌపది ముర్ము గారిని రాష్ట్రపతి పదవిలో కూర్చోబెట్టారు. అయినప్పటికీ కొందరు ఇంకా రాహుల్ అబద్ధపు మాటల్ని మోసపోతూనే ఉన్నారు. ఆ పార్టీ వారిని 60 ఏళ్లలో ఏమాత్రం పట్టించుకోలేదు. వారి అభివృద్ధికి సంబంధించిన మండల్ కమిషన్ బిల్లును కూడా ఆపింది. అలాంటి కాంగ్రెస్ వీళ్లను భ్రమలో ముంచి మళ్లీ అధికారం కలలు కంటోంది. 1984 అల్లర్లను సిక్కులు కూడా మర్చిపోయారా? పెద్ద చెట్టు కూలినప్పుడు భూమి కంపిస్తుంది అనే ఒక్క వ్యాఖ్యంతో వేల మంది రక్తం క్షమించబడింది అన్నట్టుగా అంగీకరించారు. నేను చెప్పదలుచుకుంది ఒకటే, మోదీజీ దేశభక్తి సాటి లేనిది, నిస్సందేహమైనది. కాబట్టి మోదీజీ గురించి ఎవ్వరు గొప్పగా చెప్పినా నచ్చని వారికి కడుపు మంటుతుంది, నాలాంటి వాళ్ళకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. మరి మీరే కోవకు చెందిన వాళ్ళు కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. రోజు చెప్తుంది R voice, R voice political రెండు కూడా మన ఛానల్సే అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇచ్చి నిజాలను నిర్భయంగా ముందుకు తీసుకురావడంలో మమ్మల్ని ప్రోత్సహించినట్టుగా అవుతుంది. అండ్ ప్రతి వీడియోని లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి, ఎందుకంటే దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతనందించండి. మీరు చేసే సహాయం ఎప్పటికీ మర్చిపోలేం. ఈరోజు ఈ ఛానల్ నిలబడగలుగుతుంది అంటేనే మీ వల్ల.
దయచేసి కొంతకాలం ఇలాగే ఆర్థికంగా చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ అందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.